నెల ఇరవై ఎనిమిదవ తేదీన గుంటూరు జిల్లా కలెక్టరేట్ ఎదుట అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్ష చేపట్టడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఈ జిల్లాలో ఏ సాంఘిక సంక్షేమ ఉత్సవాలకు వెళ్తున్నా కూడా ఏఐఎస్ఎఫ్ నాయకత్వానికి సమస్యలతో స్వాగతం పలుకుతూ ఉన్నాయి. ఎక్కడా పూర్తి స్థాయిలో శాస్త్ర భవనాలు లేవు. ఈ గుంటూరు నగరం పెద్ద విద్యా కేంద్రం. అనేక మంది వేలాది మంది అటు ప్రకాశం నుంచి కృష్ణా జిల్లా వరకు చదువుకోవడానికి గుంటూరు నగరానికి వస్తారు. ఇటు పాలిటెక్నిక్ కాలేజ్ కానివ్వండి, వివిఐటి కాలేజీ కానివ్వండి, ఆర్వీఆర్ కాలేజీ కానివ్వండి, అనేక కాలేజీలను చదువు చదువుకున్నామని అనేక కలలతో వస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వాలు మాత్రం వారికి మొండి చేయి చూపిస్తూ ఉంది. ఈ గుంటూరు నగరంలో మేము ఏఐఎస్ఎఫ్గా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఈ అధికారులను ప్రశ్నిస్తా ఉన్నాం. ఇక్కడ శాస్త్ర భవనాలు ఎన్ని ఉన్నాయి? మీరు చాలీ చాలని అపార్ట్మెంట్లో ఎప్పుడో బ్రిటిష్ కాలం నాటేటువంటి భవనాల్లో విద్యార్థుల్ని ఈరోజు ఇరికించి ఈరోజు విద్యార్థులు అనేక మంది ఇబ్బందులు పడతా ఉన్నారు. వాళ్ళు పూర్తి స్థాయి చదువుకోవడానికి ఎక్కడ అవకాశాలు లేవు. కేవలం ప్రభుత్వం అమ్మ ఒడి లేకపోతే తల్లికి వందనం ఇవ్వడమే కాదు, పూర్తి స్థాయిలో వాళ్ళకి చదువుకునేటువంటి వెసులుబాటు వాతావరణం కల్పించాలని చెప్పని ఏఐఎస్ఎఫ్ మేము కోరుతా ఉన్నాం. ఈ జిల్లాలో నవంబర్ నుంచి సాంఘిక సంక్షేమ వసతి గృహాలకి చెందినటువంటి మెస్ ఛార్జీలు పెండింగ్ లో ఉన్నాయి. దాదాపు పది కోట్ల రూపాయలు పెండింగ్ లో ఉన్నాయి. ఈ పది కోట్ల రూపాయలు ఈరోజు ఎవరి మీద భారం పడుతుందా అంటే పూర్తి స్థాయిలో వార్డెన్స్ మీద. నలభై వేలు యాభై వేలు జీతాలు తీసుకునేటువంటి వార్డెన్స్ అప్పులు తెచ్చుకొని కిరాణా కొట్లకి వెళ్ళి అవమానాలు మాట్లాడుతూ విద్యార్థులు ఆకలి కేకలతో పడుకోకూడదని చెప్పని అనేక మంది అప్పులు చేసి వస్తా ఉన్నారు. మీరు లేడీస్ వార్డెన్స్ అయితే చూస్తా ఉన్నాం మనం, బంగారాలు తాకట్టు పెట్టాలా ఈరోజు వడ్డీలు డబ్బులు తెచ్చేటువంటి పరిస్థితి ఈ జిల్లాలో నెలకొంది, రాష్ట్రంలో కూడా నెలకొంది. ప్రధానంగా ఏఐఎస్ఎఫ్ మేము డిమాండ్ చేసేది ఏంటంటే డిపిసి అమలు చేయాలని చెప్పని, డిస్ట్రిక్ట్ పర్చేసింగ్ కమిటీ అమలు చేసి తద్వారా కాంట్రాక్ట్ టెండర్లు మీరు ఇస్తే న్యాయం జరుగుతుందని చెప్పని కోరుతా ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం తెచ్చింది గతంలో ఆగస్టు పదిహేను తారీఖు ఈ నెలలో ఏదైతే అన్నా క్యాంటీన్ అని చెప్పండి, ఎస్ మేము స్వాగతిస్తా ఉన్నాం. పేదలకి అన్నం పెట్టండి, మేము స్వాగతిస్తా ఉన్నాం ఏఐఎస్ఎఫ్ గా. కానీ అన్నా క్యాంటీన్ మీద రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించింది తొంభై రూపాయలు అవుతా ఉంది మూడు పూటలకి ఒక పేదవాడికి భోజనానికి. తొంభై రూపాయలకి పదిహేను రూపాయలు చెల్లిస్తే చాలు పేదవాడు, డెబ్బై ఐదు రూపాయలు ప్రభుత్వం భరిస్తుందని చెప్పారు. మరి మేము అడుగుతా ఉన్నాం, ఈరోజు సాంఘిక సంక్షేమ వసతులు చదువుతున్నటువంటి విద్యార్థులకు మూడు పూట్లకి యాభై రెండు రూపాయలు కేటాయిస్తే మరి ఎట్లా తింటారు? అన్నా క్యాంటీన్లో నాన్ వెజ్ లేదు, పాలు లేవు, గుడ్లు లేవు, స్నాక్స్ లేవు. కానీ ఈరోజు సాంఘిక సంక్షేమ వసతి గృహాల్లో విద్యార్థులకు మాత్రం ఈరోజు గుడ్లు ఉన్నాయి, పాలు ఉన్నాయి, ఈరోజు అన్నీ ఉన్నాయి, స్నాక్స్ కూడా. మరి యాభై రెండు రూపాయలకి వాళ్ళగట్టా పెడతా ఉన్నారు, ఇక్కడ మీకు తొంభై రూపాయలు ఎట్లా పడతా ఉందని చెప్పి కూడా ఏఐఎస్ఎఫ్ మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి తక్షణమే విద్యార్థుల్ని మోసం చేయొద్దు, విద్యార్థులు న్యాయం చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం కోరుతా ఉన్నాం.